ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. ఈ రోజు మన స్టూడియోలో మనతో పాటు నవ్య మేక్ ఓవర్స్ అయితే ఉన్నారు. అయితే వాళ్ళు గత త్రీ బ్యాచెస్ అంటే ఆల్మోస్ట్ ఒక six to one six months నుంచి వన్ ఇయర్ నుంచి మేకప్ క్లాసెస్ అయితే తీసుకుంటున్నారు. ఈ రోజు మనకు ఒక చిన్నగా షార్ట్ అండ్ స్వీట్గా అసలు మేకప్ గురించి, అదేవిధంగా దానికి సంబంధించి క్లాసెస్ ఇవ్వబోతున్నారు. ఈ వీడియో ఖచ్చితంగా కంప్లీట్గా చూడండి. ఈరోజు నవ్య గారితో మాట్లాడి మిగతా డీటెయిల్స్ అని తెలుసుకుందాం. నమస్తే నవ్య గారు.
నమస్తే అండి.
సో మేకప్ మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయింది అన్నారు, వన్ ఇయర్ అయింది, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
యాక్చువల్‌గా as a freelancer it's been eight years అయింది.
Okay
so, after the institute అనేది మనం ఆగస్ట్‌లో చేసామనమాట. సో, అప్పటి నుంచి క్లాసెస్ అనేది తీసుకున్నాను.
okay
before అంతా ఫ్రీలాన్సింగే అనమాట. వెళ్ళి makeup చేయడము.
okay
సో, తర్వాత ఇప్పుడు ఓకే, కొంచెం రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నా. సో, ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ నేను ఇప్పుడు స్టార్ట్ చేసినా అనమాట.
ఓకే. సో ఫస్ట్ మాకు అసలు మేకప్ కంటే ముందు చాలామంది ప్రెప్పింగ్ ఏం చేసుకోరు, అసలు ఏమేం వాడతారు ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
యాహ్! యాహ్! షూర్‌గా. చేస్తూ చెప్తాను, ఓకేనా? సో, మీకు అర్థమవుతది అప్పుడు.
Yup, done done.
First of all basic వచ్చేసి మీరు ఫేస్ క్లీన్ చేసేసుకోండి క్లియర్‌గా, నీట్‌గా.
Okay.
నేను మీకు నార్మల్‌గా మోడల్ తీసుకొచ్చి మంచి ఫేస్ మీద లుక్ చేసి మంచిగా చూపిస్తే అర్థం అవ్వదు కదా!
Yes
so, బాగా చేశారు ఆల్రెడీ, ఆ ఏముంది ఫేస్ మీద అని. సో, మీకు ఆల్రెడీ యాక్నీ స్కిన్ మీద ఫేస్ కొంచెం అట్లా ఉంటేనే నేను దాని మీద మేకప్ చూపిస్తేనే మీకు అర్థమవుతది.
ఎస్, అవును. ఇంకోటి యాక్నీ స్కిన్ ఉన్న వాళ్ళ పైన మేకప్ చేయడం is a real ఒక మన్ పెద్ద టాస్క్ అనమాట. Because దానికి సంబంధించి ప్రోడక్ట్స్ అన్నీ కూడా డిఫరెంట్గా వాడుతూ ఉంటారు. మరి ఈరోజు ఏమేమి వాడతారు ఏంటనేది కూడా తెలుసుకుందాం.
Yeah! First of all Revolution water cream base అనమాట.
సో మీరు క్లాసెస్ కూడా తీసుకుంటారు అని చెప్పేసి విన్నాను.
యాహ్!
ఆ ఎన్ని బ్యాచెస్ అయ్యాయండి ప్రజెంట్?
ఇప్పుడు వచ్చేసి మనకి త్రీ బ్యాచెస్ అయినాయి అనమాట.
ఓకే. సో ఆ బ్యాచెస్కి సంబంధించి ఎన్ని డేస్ ఉంటుంది మీ కోచింగ్?
ఆహ్, ఆల్మోస్ట్ మనం థర్టీ డేస్ అని చెప్తాము. కాకపోతే మనం ఫార్టీ ఫైవ్ డేస్ వరకు వాళ్ళకి మన కోర్స్ అనేది మనకు అవైలబుల్ ఉంటది. అండ్ ఎవరైతే ఈ కోర్స్‌లో జాయిన్ అయినారో వాళ్ళకి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటది.
Okay
మీకు మేకప్ రాకపోతే వన్ ఇయర్ వరకు free makeup.
okay, nice.
So, one year almost పక్కా వచ్చేస్తది. సో, వాళ్ళు అదే ఒక రాలేరు, రాలేదు అని ఇలా క్వెషన్స్ ఏస్తారు కదా! సో, క్వెషన్ వేయకుండా మళ్ళీ వన్ ఇయర్ పెట్టేసినాం.
ఓకే. సో మీకు ఏమైనా డౌట్స్ ఉండి మళ్ళీ మీరు రావాలి, ప్రెప్ చేయించుకోవాలి, ఇక్కడ డౌట్ ఉందండి నేను అడగ అడగాలనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ నవ్య గారి దగ్గరకు వచ్చి అయితే అడగొచ్చు అనమాట. సో మనకి నార్మల్గా ప్రెప్పింగ్లో ఏమేమి ఉంటుందంటే మాయిశ్చరైజర్స్, అదేవిధంగా సీరమ్స్ పెడుతూ ఉంటారు. సో ఇప్పుడు మీరు first moisturiser use చేస్తున్నారు.
yeah! ఫస్ట్ ఆ! యాహ్!
ఓకే.
సో నేను రెవల్యూషన్ ఇది ఎందుకు తీసుకున్నా అంటే ఇప్పుడు మనకి యాక్చువల్గా స్కిన్ మొత్తం డ్రై అయిపోతుంటుంది కదా. సో ఈ వింటర్కి ఎవరైతే వింటర్లో ఇప్పుడు డ్రై అయిపోతుందో వాళ్ళకి ఈ క్రీమ్ చాలా యూజ్ అవుతుంది. మాయిశ్చరైజర్ నార్మల్ మాయిశ్చరైజర్ కంటే ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చేసి నెక్స్ట్ ప్రైమర్ యూజ్ చేస్తున్నాము, which is poreless అనమాట యాక్ని స్కిన్కి. మనకి లాంగ్ లాస్టింగ్ కోసం అనమాట. అండ్ మనకి మేకప్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉంచడానికి కూడా మనకి ఇది వన్ ఆఫ్ the use అనమాట ప్రైమర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కన్సీలర్. సో అందరూ ఏంటంటే కన్సీలర్ అనగానే ఆరెంజ్ కలర్ షేడ్స్ పెట్టేసుకుంటూ ఉంటారు ఫేస్ పైన. సో అది అసలు అది కరెక్ట్ కాదు. ఆరెంజ్ కలర్ షేడ్ పెట్టుకొని మళ్ళీ అది సో దాన్ని చేయకుండా సో మనకి ఫేస్ అంతా మొత్తం మచ్చలు మచ్చలుగా ఉంటుంది. సో ఆరెంజ్ కలర్ షేడ్ ఏం లేకుండా డైరెక్ట్ డార్క్ షేడ్ ఒకటి తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. మన స్కిన్ టోన్ కంటే టూ షేడ్స్ డార్క్ టోన్ తీసుకొని డార్క్ షేడ్ అనమాట. సో డార్క్ షేడ్ ఇక్కడ తీసేసుకొని నేను జస్ట్ వన్ ఇలా చేస్తాను, మీకు ఆల్మోస్ట్ కవర్ అయిపోతాయి చూడండి ఒక సైడ్. సో మీరు ఈజియెస్ట్ వేలో తీసుకోవాలంటే డార్క్ షేడ్ అయితే తీసేసుకోండి. సో తనకి యాక్ని ఎక్కడెక్కడ ఉందో తను మొత్తం మనం ఇది అప్లై చేసేసుకుందాం. సో తర్వాత మనం దీన్ని క్లియర్గా బ్లెండింగ్ చేసుకుందాము. సో ఎవరికైతే మేకప్ అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ లేకపోతే మీరు కవర్ చేసుకోవాలనుకుంటే జస్ట్ ఈ డార్క్ సర్కిల్స్ మొత్తం ఇది కవర్ చేసేసుకొని మీరు కాంపాక్ట్ వేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఎవరికైనా పింపుల్స్ ఉన్న వాళ్ళకి మేకప్ ఇష్టం లేకపోతే సో ఓన్లీ the dark షేడ్తో కవర్ చేసేసుకోవచ్చు ఫేస్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫౌండేషన్. ఫౌండేషన్ అప్లికేషన్ వచ్చేసి చేతితో తీసుకొని ఫేస్ మీద పెట్టేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా జస్ట్ ఇలా మీరు బ్లష్ని మొత్తం ఇలా ఇలా అనుకోండి. So three sides or four sides మొత్తం దీన్ని చేసుకొని అప్పుడు మీరు ఫేస్ మీద అప్లై చేసుకోండి, టువర్డ్స్ డౌన్వర్డ్స్ అనమాట. మీకు ఆల్రెడీ డిఫరెన్స్ తెలుస్తుంది వన్ సింగిల్ లేయర్కి ఇటు సైడ్ అటు సైడ్కి. యాక్చువల్గా మేకప్ అనేది వన్ టూ అవర్స్ చేస్తుంటారు అందరూ, అంత అవసరం లేదు. కరెక్ట్ ప్రాసెస్ కరెక్ట్ టెక్నిక్స్ తెలుసుకుంటే మనం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మేకప్ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు, బ్రైడల్ మేకప్ కూడా. సో ఆబ్వియస్లీ అందరు లేడీస్ అందరూ గంటలు గంటలు రెడీ అవుతారు అంటారు కదా, సో అట్లా ఏం రెడీ కాము.
ఓకే, చాలానే డిఫరెన్స్ కనిపిస్తుంది యాక్చువల్లీ.
యా,
అంటే తనని ఫస్ట్ చూసినప్పటికీ ఇప్పటికీ జస్ట్ ఒక ఫౌండేషన్ అండ్ మాయిశ్చరైజర్స్, సీరమ్, అదేవిధంగా తనకి ఓన్లీ రెండే వాడారు, ఇంకా సీరమ్ కూడా వాడలేదు టు బి ఆనెస్ట్లీ. దాని నుంచి ఇంత మంచి గ్లో అనేది రావడం is very good thing.
కన్సీలర్.
And ఇంకోటి, నార్మల్ మేకప్ ఆర్టిస్టులు ఈ స్టేజ్ వరకు రావడానికి ఇంకొక అర్ధ గంట పడుతుంది, కానీ మీరు ఎగ్జాక్ట్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసారు. వావ్.
సో ఓన్లీ బేస్ మేకప్ వరకు మనకి ఇలా ఉంటుంది. అండ్ చాలామంది నెక్ వదిలేస్తారు కదా, ఇక్కడ వరకు
అవును. అదే. అంటే యాక్చువల్‌గా ఫేస్ ఒకటే మనదనుకుంటారు.
నెక్ సంబంధం లేదు, ఇంకా నెక్ అలా కలర్ ఉంటుంది, ఫేస్ అలా కలర్ ఉంటుంది.
ఆ!
సో
సో, కొంచెం కాన్సంట్రేషన్ చేసుకోవాలి. ఇయర్స్ మనవే, నెక్ మనదే, బాడీ మనదన్నప్పుడు.
<laughs> సో ఎవరెవరైతే మేకప్ నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఓన్లీ ఫేస్ నేర్చుకోవడమే కాకుండా నెక్కి సంబంధించి ఇయర్స్ దగ్గర కూడా కంప్లీట్గా మేకప్ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. లేదు అంటే టూ డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తూ ఉంటుంది.
యాహ్! బేస్ అనేది ఫుల్ కవర్ అయిపోయింది కదా!
ఓకే, నెక్స్ట్ ఏం వాడతారు దీని తర్వాత?
నెక్స్ట్ మనం వచ్చేసి direct compact powder or loose powder depends అనమాట.
Okay
సో, కాంపాక్ట్ పౌడర్ నేనేం వాడట్లేదు. ఎందుకంటే నాకు ఆహ్, ఎక్కువ హెవీ మేకప్ లాగా ఎవరైతే వద్దనుకుంటున్నారో సో, వాళ్ళు మీరు డైరెక్ట్‌గా మీరు లూజ్ పౌడర్ యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా ఫేస్ మీద అంతగా ఎక్కువ కనిపించదనమాట.
ఓకే, కాంపాక్ట్ కదండి ఇది?
యాహ్! ఇది కాంపాక్ట్ కాదు. ఆ! ఇది కాంపాక్ట్ వేస్తున్నా.
ఓకే ఓకే, మన షేడ్ ఎలా తెలుసుకోవాలి, ఒక టెక్నిక్ చెప్తారా నార్మల్గా మా వ్యూవర్స్ కోసం?
దాని పైనుంచి మనం లూజ్ పౌడర్ వేసుకుందాం కొంచెం. హ్మ్. యో సో, అలా అయితే ఫేస్ మీద మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక ఫోర్ ఫౌండేషన్స్ తీసుకోండి. Dark, medium or light three shades or four shades తీసుకొని ఫేస్ మీద జస్ట్ ఇట్లా అప్లై చేసేసుకోండి. సో, మీకే ఐడియా వచ్చేస్తది ఏది అనేది.
ఓకే,
సో, ప అన్నీ అలా తెలిసిపోతే మేము ఎందుకు చెప్తాం క్లాసెస్.
అది కూడా కరెక్టే. అంటే చిన్నగా ఎప్పుడైనా ట్రిక్ లాగా అన్నట్టు.
ఆ! అది, అది యూజ్ చేయొచ్చు మీరు. అలా.
సో ఫేస్ పైన ఇన్ కేస్ అంటే ప్రొఫెషనల్ మేకప్ కాదు, simple normal day to day లైఫ్లో వాడాలనుకున్నప్పుడు ఇక్కడ ఆర్ ఇక్కడ టెస్ట్ చేసుకొని చూసుకోవచ్చు, ఏది ఎగ్జాక్ట్ మ్యాచ్ ఉంది అని చూసేసి తీసుకోవచ్చు.
ఇదొచ్చి లూజ్ పౌడర్.
ఓకే
సో, ఇది మీకు ట్రాన్స్‌పరెంట్ ఉంటది. జస్ట్ కవరింగ్ అనమాట.
ఓకే
ఫేస్ మీద లేయర్ లాగైతే ఉండదు.
ఓకే, అంటే జస్ట్
జస్ట్ ఇట్లా ఇట్లా. మనం పౌడర్ వేసుకున్నట్టే, బట్ ఆ పౌడర్ వేరు. ఇది ట్రాన్స్‌లూసెంట్ పౌడర్ అనమాట.
ఓకే,
ఇప్పుడు యాక్చువల్‌గా కొంతమంది అంటారు కదా! మేకప్ ఎయ్యాలి వేసినట్టు ఉండొద్దు.
న్యాచురల్గా ఉండాలి అని.
ఆ! అంటే చాలామంది నాకు కాల్ చేసి రెగ్యులర్‌గా చెప్తుంటారనమాట. మేకప్ వేయాలక్క, మేకప్ వేసినట్టు ఉండొద్దు అని. బట్ మేకప్ వేసినప్పుడు మేకప్ వేసినట్టే ఉంటది. సో, అంటే లైట్‌గా మీరు వేసుకోవచ్చనమాట.
ఓకే,
ఫౌండేషన్ అనేది ఏదైనా సరే starting with the end starting నుంచి ఎండింగ్ వరకు మేకప్ అనేది సేమ్ ప్రాసెస్ ఉంటది. బట్ ఫౌండేషన్ కొంచెం తక్కువ వేసుకోవడము, కాంపాక్ట్ తక్కువ వేసుకోవడం, అలా ఏమైనా తక్కువ వేసుకుంటే వేసినట్టు ఉండదు అంతే. బట్ కంపల్సరీ మేకప్ అనేది తెలిసిపోతదనమాట.
తెలిసిపోతుంది. అవును,
ఆహ్, మీకు ఆహ్, దాంట్లో ఏమైనా గ్లాసీ లుక్స్ అట్లాంటి లుక్స్ అనేది తీసుకోవచ్చు. బట్ కంప్లీట్‌గా అయితే మేకప్ వేసిన తర్వాత వేయనట్టయితే ఉండదు.
ఖచ్చితంగా.
హ్మ్. యాహ్! నెక్స్ట్ మనం వచ్చేసి బ్లష్ చేసుకుందాము.
ఓకే, సో నవ్య గారు, అసలు ఈ ఇండస్ట్రీకి రావాలి అని మీకు ఎందుకు అనిపించింది? నార్మల్గా ఈ మేకప్ ఫీల్డ్ అనే చాలా మంది ఉంటారు, కాంపిటీషన్ కూడా గట్టిగా ఉంటుంది.
హ్మ్.
అసలు మీరు ఏమనుకుని వచ్చారు? ఇట్లా ఎయిట్ ఇయర్స్ నుంచి సస్టైన్ అయ్యారు అండ్ మీది మీరు ఓన్గా బ్రాండ్ కూడా బిల్డ్ చేసుకున్నారు. First all congratulations on that.
Yeah! Thank you.
So me journey చెప్పండి నాకు.
ఆహ్, ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చేసి నేను, నేను రిలయన్స్ లైఫ్ ఇన్సూరెన్స్‌లో త్రీ ఇయర్స్ వర్క్ చేసినా అనమాట.
ఓకే,
సో, వర్క్ చేసిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత నాకు ఆహ్, చిన్న కిడ్ ఉండనమాట.
ఓకే.
సో, మళ్ళీ ట్రావెలింగ్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావడం అట్లా కష్టం అనిపించింది. సో, అందుకే నేను ఇది ట్రై చేస్తా అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, జస్ట్ ఇట్లా ఆహ్, ఈ క్లాసెస్ అటెండ్ అవుతా అంటే మా హస్బెండ్ నో అది మనకు సెట్ అవ్వదు. నువ్వు చేయలేవు. నువ్వు నార్మల్‌గా ఎళ్ళు. ఆహ్, నీకు ఇదే ఫీల్డ్ బావుంది. నువ్వు ఇదే చేసేసుకో. నీకు అది సెట్ అవ్వదేమో అన్నాడు. సో, అయితే నేను అన్నా అనమాట జస్ట్ క్లాసెస్ కన్నా వెళ్తాను అంటే నో అంటే నో అన్నాడు. అది రాదులే నీతోని కాదులే అన్నాడు.
Okay
so, కాదు అన్నప్పుడు నేను ఏం చేసినా అంటే ఆ కరోనా టైంలో మొత్తం నేను ఒక యూట్యూబ్ యూట్యూబ్‌లో ఎళ్ళి జస్ట్ ఒక నార్మల్ బుక్స్ అన్నీ బుక్స్‌లో బుక్స్‌లో డే I mean foundations ఏంటి? అసలు ఏంటి? అలా ఏంటి? అన్నీ మొత్తం నోట్ చేసుకున్నాను.
okay okay
నేమ్స్‌తో సహా నో నోట్ చేసుకున్నా. so, అట్లా ఒక నోట్ చేసుకున్న తర్వాత అట్లా అదొక ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకున్నా. నేనైతే క్లాసెస్‌కి ఇంతవరకు నేను అటెండ్ కావాలి. ఏమి వెళ్ళలే, నేర్చుకోలేదు.
okay
సో, ఒక వన్ టు త్రీ మంత్స్ అలానే నేర్చుకొని, నేర్చుకొని నేనే ఏం చేశానంటే ఒక టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ అమౌంట్ పెట్టుకొని కొన్ని ప్రొడక్ట్స్ తెచ్చుకొని మా ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి మేకప్ చేసి స్టేటస్ పెట్టిన.
wow ఏ క్రేజీ అసలు.
సో
అంటే ఎలాంటి మేకప్ కోర్స్ తీసుకోకుండా గ్రేట్
ఆ! తీసుకోకుండా అంటే చేయలేవు, చేయలేవు అంటే సరే ఒకసారి ట్రై చేద్దాం అనేసి చేసిన. సో, చాలా నేర్చుకున్నా అనమాట. కూర్చొని దాని మీద ఆ!
ఛాలెంజింగ్
పెట్టుకొని. తర్వాత ఒక మా ఫ్రెండ్ ఉండిందనమాట సాహితి అని. త ఇలా ఎందుకు చేస్తావు? నేను ఒక ఆర్డర్ చెప్తాను. ఒకసారి ట్రై చెయ్యి అనేసి చెప్పిందనమాట. సో, ఫస్ట్ ఆర్డర్ తను చెప్పింది. ఆహ్, నేనైతే ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టుకొని అది చేసిన. ఆ ఆర్డర్‌కి నాకు టెన్ థౌసండ్ మనీ వచ్చినాయి. సో, అప్పుడు మా హస్బెండ్ ఓకే. తిను ఏదో చేయగలుగుతుంది, ఏదో చేస్తుందని ఎళ్ళి అప్పుడు తను నన్ను తీసుకెళ్ళి ఆహ్, అప్పుడు ప్రొడక్ట్స్ తీసుకొని మళ్ళీ అప్పటి నుంచి ఆహ్, తను అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక మేకప్. అట్లా సెకండ్ మేకప్‌కే నాకు థర్టీ థౌసండ్ అమౌంట్ ఇచ్చారు వాళ్ళు.
వావ్
సో, దాని తర్వాత థర్డ్ మేకప్ నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఇలా పోస్ట్ చేసిన తర్వాత ఒక two point three million views వెళ్ళిపోయింది. సో, అది ఫస్ట్ క్లిక్ అయిపోయింది. అక్కడ నుంచి మనకి మేకప్స్ కంటిన్యూ అయిపోయింది. ఇప్పుడు సెవెన్ ఇయర్స్ నుంచి ఇదే బాగా నడుస్తుంది.
ఓకే, అసలు ఒక ఛాలెంజ్గా తీసుకొని తను ఈ స్టేజ్ వరకు రావడం అంటే నిజంగా గ్రేట్ అండి. ఎందుకంటే చాలా మంది నేర్చుకోకుండా చాలా యావరేజ్గా చేస్తూ ఉంటారు, మీరు నేర్చుకోలేదు.
హ్మ్. ఆ తర్వాత మళ్ళీ ట్రిక్స్ కొన్ని నేర్చుకోవాలి కదా! సో, మనకు తెలిసిన దానికంటే నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్.
అవును.
సో, ఆ తర్వాత నేను మళ్ళీ క్లాసెస్ అటెండ్ అవ్వడము, హెయిర్ స్టైల్స్‌కి ఒక ఎయిట్ నైన్ డేస్ అట్లా టెన్ డేస్ అలా కొన్ని కొన్ని సెమినార్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ అటెండ్ అయిపోయి, లైక్ ఇంటర్నేషనల్ హెయిర్ స్టైల్స్‌లో కూడా నేను ఒక ట్వంటీ డేస్ వెళ్ళాను అనమాట కోర్స్‌కి.
ఓకే. ఓకే, అంటే ఓన్లీ మేకపే కాకుండా హెయిర్ స్టైల్స్ కూడా మీ టీం అంతా ఎవరైనా చేస్తారు.
సో ఆ! హెయిర్ స్టైల్స్ కూడా compulsory. Yeah! Yeah!
Okay, done.
Hair, sari మొత్తం నేను వెళ్ళి నేర్చుకున్నా తర్వాత.
ఓకే, సో ఇప్పుడు మీకు కంప్లీట్గా ఒక బ్రైడల్ ఏదైనా బుక్ చేసుకుంది అంటే శారీ డ్రేపింగ్ దగ్గర నుంచి హెయిర్ వరకు కంప్లీట్గా మీరే చేస్తారు.
ఆ! సో, దాని తర్వాత నుంచి ఇంకా మనకి ఆ! హెయిర్, మేకప్ అన్నీ మనమే చేస్తాం. అండ్ బ్యూటీ వాళ్ళకి కూడా మన దగ్గర స్టూడెంట్సే ఉన్నారనమాట.
ఓకే
సో, వాళ్ళు కూడా బ్యూటీ వాళ్ళకి హెయిర్, ఫేషియల్స్ అన్నీ వాళ్ళే చూసుకుంటారు.
ఓకే
ఆహ్, సో, ఇట్లా ఇలా టీమ్ మొత్తం ఉందన్నమాట.
ఓకే.
సో, ఇప్పుడు మనం అయిపోయింది కదా! హైలైటర్ వేసుకుందాము. ఓకే. నెక్స్ట్ వచ్చి మనం ఆహ్, ఎవరైతే ఫేస్ లావున్నా, సన్నగా ఉన్నా సో, ఫేస్ అనేది కాంటరింగ్ చేసుకుంటాం కదా! సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేనైతే ఇది ఈజీ ప్రాసెస్‌లో చెప్తున్నా. నార్మల్‌గా అయితే మనం ఒక లిక్విడ్ షేడ్‌లో చేసుకొని నోజ్ అదంతా కాంటరింగ్ చేసుకుంటాము. అది మీకు చాలా హార్డ్ అవుతది. సో, మీరు ఇలా అయిపోయిన తర్వాత లాస్ట్‌లో జస్ట్ ఇలా పౌడర్ తీసుకోండి. కాంటరింగ్ పౌడర్ తీసుకొని జస్ట్ పౌడర్ అయితే డైరెక్ట్‌గా మీరు ఇలా అప్లై చేసేసుకోవచ్చు నోస్‌కి.
ఇది ఈజియెస్ట్ వే అనమాట. సో మీకు అది బ్లెండింగ్ చాలా కష్టం అవుతుంది అండ్ మీకు అది లాస్ట్లో కనిపించదు. ఇదైతే మీకు ఈ షేడ్ అనేది మీకు క్లియర్గా విజిబుల్ ఉంటుంది. సో నేనైతే పౌడర్ వెళ్ళమనే చెప్తా కాంటోరింగ్.
ఓకే.
సో చాలామంది అనుకుంటారు ఫేస్ లావు ఉన్న వాళ్ళకి కంటోరింగ్ చేయాలా అంటే లేదు, ఫేస్ ఎలా ఉన్నా సరే కాంటోరింగ్ చేస్తేనే. యాక్చువల్గా మేకప్ అంటే ఏంటి అంటే మేకప్ అనేది ఓన్లీ మేకప్ వేయడం కాదు, మన మేకప్లో మన ఫీచర్స్ని ఎలివేట్ చేయడం అనమాట. ఓకేనా? So that is called makeup actually.
So మనకి ఐ షాడో ఎలా చూస్ చేసుకుంటారు? శారీని బట్టి ఎట్లా చూస్ చేసుకోవాలండి అది?
యాక్చువల్గా శారీ కలర్స్ వేయకండి. పింక్ వేస్తున్నారు, నేను చూస్తున్న ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో చాలామంది గ్రీన్ వేస్తే గ్రీన్, పింక్ వేస్తే పింక్. సో ఇది మనం ఇప్పుడు ఉన్నది హైదరాబాద్లో, లైక్ సౌత్ ఇండియా వాళ్ళకి ఎక్కువ లుక్ ఉండొద్దు. సో అందరూ ఏంటి ఇప్పుడు బేసిక్ మేకప్ వేసినా ఏనట్టు ఉండదు. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఏమి వేయాలంటే స్కిన్ కలర్ షేడ్ తీసుకోవాలన్నమాట.
అవును.
బ్రౌన్ కలర్ షేడ్ తీసుకొని దాని మీద మీరు gold or something like shining ఏదైనా మీరు పెట్టుకోవచ్చు.
ఓకే.
పింక్, గ్రీన్, యా బ్లూ అలాంటివి మాత్రం వద్దు.
ఒకసారి చూపించు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వైట్ కన్సీలర్ అనేది తీసుకుందాము. ఎందుకంటే ఐస్ మీద క్లియర్ పిక్చర్, ఐస్ మూసుకుంటే మనకు ఐస్ అనేది క్లియర్గా కనిపించాలి, విజిబుల్ ఉండాలంటే కనుక ఇది అప్లై చేసుకోవాలి, డైరెక్ట్గా అప్లై చేసుకోకుండా. సో దీన్ని మనం ఐ లాగానే వేసుకోవాలి.
అంటే ఇది లాంగ్ లాస్టింగ్ కోసమా అండి?
యా యా లాంగ్ లాస్టింగ్ కోసం.
ఓకే.
మీకు ఐస్ ఇప్పుడు ప్రింటెడ్ లాగా కనిపిస్తుంది అనమాట దీనిపైన. ఓకే, దీన్ని కూడా షేప్ లాగా చేసుకోవాలి. బ్రౌన్ కలర్ తీసుకుంటున్నాను.
ఓకే.
బ్రౌన్ కలర్ ఇట్లా ఎండింగ్లో, జస్ట్ ఎండింగ్
స్మోకీ లుక్ వస్తుందా అండి ఎండింగ్లో ఇస్తే?
అలాంటిదే.
ఓకే.
ఇప్పుడు దాన్ని వేసుకుందని మనం గ్రీన్ పింక్ వేస్తే అంత బాగోదు. సో ఇలా నేను టూ సైడ్స్ వేసుకుంటున్నా. అండ్ ఇప్పుడు నేను గోల్డ్ షేడ్ తీసుకుంటున్నా, ఎందుకంటే చాలామంది మ్యారేజెస్ కదా, సో మనం మ్యారేజ్ వాళ్ళకి చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ గోల్డ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా హాఫ్ వేసుకోవాలి, మొత్తం కాదు, only half అది, and half with the brown colour.
Half shine. Okay.
అండ్ ఐస్ ఎప్పుడు ఫిలప్ అయిపోవాలి. సో పైన ఇట్లా గ్యాప్ ఇచ్చారు కదా, సో దాన్ని జస్ట్ ఇట్లా బ్రౌన్తో ఇలా ఒక్కసారి అనేసుకోండి, ఎందుకంటే అది వేరే ఇది వేరేలా ఉండకుండా.
హ్మ్. ఓకే. హ్మ్. కంప్లీట్ లుక్ రావడం కోసం.
యా, అండ్ నెక్స్ట్ వచ్చేసి liner. So eyeliner technique అనేది మనం ఫింగర్తో లిఫ్ట్ చేసి పెట్టాలి.
ఓకే.
అలానే పెట్టేస్తే కొంతమంది కళ్ళు ఇలా ఉంటాయి కాబట్టి తర్వాత అంటే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయి.
హ్మ్.
సో మనం ఇది టెక్నిక్. ఐస్ అనేది ఎప్పుడు పర్ఫెక్ట్ ఉండాలి కాబట్టి నేను దాన్ని కొంచెం డార్క్గానే తీసుకుంటున్నా.
హ్మ్. ఎలివేట్ అవ్వాలి మొత్తం ఫేస్‌లో ఓన్లీ ఐస్ ఎక్కువగా ఎలివేట్ అవుతే మేకప్ అంతా కూడా వావ్ అన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది.
Yes, yeah. And next వచ్చేసి మస్కరా. సేమ్ టెక్నిక్, మీకు ఈజీగా పెట్టడానికి ఉంటుంది. లిఫ్ట్ చేసి పెడితే.
ఓకే.
Next eyebrow filling. Eyebrow filling అనగానే చాలామంది ఇలా ఏదో లైన్ గీసేసి ఇలా మొత్తం బొమ్మలాగా గీసేస్తున్నారు.
హ్మ్. <chuckles>
సో అలా మనకి ఫేస్కి సంబంధం ఉండదు, ఐస్కి సంబంధం ఉండదు, ఐబ్రోస్కి సంబంధం ఉండదు.
ఐబ్రోస్. అవును.
సో న్యాచురల్గా ఉండాలంటే జస్ట్ వేసి వేయనట్టు, ఎట్లాగో హెయిర్ ఉంది, బ్లాక్ ఉంది, దాన్ని జస్ట్ మనం నీట్గా చేసుకోవాలి అంతే. బట్ ఏదో లైన్స్ గీసేసి చేయకుండా. ఈ అమ్మాయి ఐబ్రోస్ చేయించుకోలేదు, సో జస్ట్ మనం దీన్ని బేస్ చేసుకుంటున్నాం అంతే. అంతే చాలు. లిప్ బామ్ అప్లై చేస్తున్నా ఫస్ట్.
సో, మీరు త్రీ బ్యాచెస్ తీసుకున్నా అని చెప్పారు కదా ఇప్పటి వరకు.
అవును.
సో, మీరు ఏమేమి నేర్పిస్తారు? అంటే ఎన్ని హెయిర్ స్టైల్స్ ఉంటాయి? ఎన్ని మేకప్ లుక్స్ నేర్పిస్తారు? ఎన్ కంప్లీట్‌గా ఎలా ఉంటుంది?
యా, మేకప్ లుక్స్ అయితే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ అన్ని అన్ని లుక్స్ చేపిస్తాం అనమాట.
ఓకే.
లైక్ మీకు వచ్చేసి traditional like bridal and engagement, haldi look and goddess look కూడా చెప్తాము.
హ్మ్.
Christian look and apart from everything will say అనమాట. And మీకు వచ్చే హెయిర్ స్టైల్స్ కూడా basic bridal to advance level వరకు నేర్పించేస్తాం.
okay.
And sari pre pleating and sari wrappings, ఎన్ని ఎన్ని స్టైల్స్ ఉన్నాయి అన్ని స్టైల్స్.
okay. ఓకే. ఓకే.
యా, ఇప్పుడు లిప్స్టిక్స్ వచ్చేసి కూడా అండ్ డార్క్ కలర్స్ పింక్స్ అలా పెట్టుకుంటున్నారు కదా.
అవును.
సో ఇప్పుడు మనకి ఎవరైతే కొంచెం లైట్ మేకప్ కావాలనుకుంటున్నారో వాళ్ళైతే కొంచెం బ్రౌన్ షేడ్స్ యూజ్ చేస్తున్నాం మేము.
రైట్.
ఇప్పుడు ఎక్కువ న్యూడ్స్, బ్రౌన్ షేడ్స్ ఇష్టపడుతున్నారు కదా, సో మనం అది యూజ్ చేస్తున్నాం.
ఆ! బ్రౌన్ అండ్ న్యూడ్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. అవును.
బ్రైడల్కి కూడా అది సెట్ అయ్యేలాగా.
బ్రైడ్స్ అంటే రెడ్ కలరే ఏసుకోవాలా, పింకే ఏసుకోవాలా అని రూల్ ఏం లేదు.
లేదు,
అది అంటే లుక్‌కి సెట్ అయ్యే విధంగా అంటే హ్మ్.
మనం యాక్చువల్లీ ఇప్పుడు ట్రెండ్ మారుతుంటే మారాలి ఇంకా అంతే.
అంతే. ఖచ్చితంగా.
సో కంప్లీట్గా లిప్ది షేప్ నేను దీంతోనే చేసేస్తున్నా.
లిప్ లైనర్ ఏమీ వాడకుండా ఓన్లీ ఓకే.
ఆహా! మాకు అలవాటు అయిపోయింది కదా, సో ఇలానే యూస్ చేస్తాం.
నవ్య గారు కంప్లీట్ లుక్ అయిపోయిన తర్వాత మాత్రం తెలంగాణ అంటారు కిరాకున్నో అని చెప్పేసి అట్లా ఉంది. సో ఇలాంటి బ్రైడల్ లుక్స్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా క్లాసెస్ అవైలబుల్లో ఉంటాయి. అదే కాకుండా నవ్య గారు స్పెసిఫిక్గా ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. ఇది జస్ట్ ఒక గ్లిమ్స్ మాత్రమే, జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఇంకా చాలా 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 వాళ్ళ దగ్గర తన దగ్గర మేకప్ లుక్స్ ఉన్నాయి. అదేవిధంగా హెయిర్ స్టైల్స్ కూడా మనకు అన్నీ నేర్పిస్తారు. సో వావ్, మీ పేరేంటండి?
ఝాన్సీ.
ఝాన్సీ. ఝాన్సీ గారు నిజంగా ఎంత బాగున్నారు తెలుసా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పక్కా దిష్టి తీయించుకోవాలి, లేకపోతే పక్కా మా వ్యూవర్సే మీకు దిష్టి పెడతారు. సో thank you నవ్య గారు, thank you so much.
Thank you so much. Thank you.
So ఎలా అనిపించింది మనం టీవీలో రావడం, అదేవిధంగా బ్రైడల్ లుక్ షేర్ చేయడం?
First of all చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత యాంకర్స్ ఎవరైతే ఎవరు ఉన్నారో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో అండ్ మీరు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారని చెప్పొచ్చు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా ఒక కాన్ఫిడెంట్ వచ్చిందనమాట, వీళ్ళే మాట్లాడుతున్నారు కదా మనం కూడా మాట్లాడొచ్చు అనిపించింది.
ఓకే.
అండ్ ఫైనల్గా మీరే చూసారు కదా ఓవరాల్ లుక్. సో మీరే ఏమైనా ఉంటే కనుక కామెంట్స్లో మెన్షన్ చేయొచ్చు.
అండ్ ఇప్పుడు తన బ్యాచ్లో నుంచి ఒక త్రీ మెంబర్స్ వచ్చారనమాట, ఇంక్లూడింగ్ ఝాన్సీ గారు కూడా తన బ్యాచ్లో ఒక మెంబరే. సో మన కోసం ఈరోజు బ్రైడ్ అయ్యారనమాట. సో తన బ్యాచ్లో, నవ్య గారి బ్యాచ్లో ఉన్న ఒక త్రీ మెంబర్స్ని నేను ఒకసారి స్క్రీన్లోకి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను, ప్లీజ్. సో నవ్య గారు, మీ స్టూడెంట్స్ గురించి కొంచెం చెప్పండి, ఏంటి వాళ్ళ పేర్లు ఏంటి?
తిను వచ్చేసి శ్రీలత, తిను అర్షియా అండ్ తను వచ్చేసి నందిని.
Okay okay
so వీళ్ళకి వీళ్ళిద్దరు వచ్చేసి బ్యూటీ వర్క్ అని నేర్చుకున్నారు. సో మేకప్ అనేది అంత నార్మల్గా వచ్చు, సో అంత టచ్ ఏం లేదు. సో తనకైతే అసలు ఐడియానే లేదు.
okay okay
so వీళ్ళనే అడుగుదాం అసలు వాళ్ళకి ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేసి.
okay. సో ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు మీరు?
మేము వన్ మంత్ అవుతుంది.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది మీకు నవ్య గారి దగ్గర క్లాసెస్ కానీ మీరు ఏమేమైతే నేర్చుకుంటున్నారో అవి ఎలా అనిపించింది?
చాలా బాగా నేర్పిస్తారు మా మేడం గారు.
ఓకే
ప్రతీది పాయింట్ టు పాయింట్ చెప్తారు.
ఓకే
చక్కగా చెప్పారు అని మేము మంచిగా నేర్చుకున్నాం ప్రతి ఒక్కటి.
ఓకే. ఓపికతో చెప్తారనమాట. ఇందాక చేసేటప్పుడు కూడా చాలా ఓపికతో చెప్పారు. నాకే అంత ఓపికతో చెప్పండి, వాళ్ళ స్టూడెంట్స్కి ఇంకెంత మంచి చెప్తారు. మీరు ఇటు వచ్చేసేయండి, మీ ఇంకో స్టూడెంట్తో మాట్లాడదాము. సో మీకు ఎలా అనిపించింది? ఎన్ని డేస్ నుంచి ఇక్కడ ఉన్నారు?
వన్ మంత్ అవుతుందండి.
మీరు కూడా వన్ మంత్. సో మీరు ఏం నేర్చుకున్నారు?
అన్ని ఆల్ ఓవర్ మేకప్స్ నేర్పించారు.
ఓకే, వావ్, కాంపిటీషన్స్కి తీసుకెళ్లారా?
కాంపిటీషన్స్ కూడా తీసుకెళ్లారు అక్క.
హ్మ్.
సో ఓ ఇదేంటి, నాకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సైమా బ్యూటీ కాంపిటీషన్స్.
సో, యాక్చువల్‌గా మేకప్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి వాళ్ళకొక కాన్ఫిడెన్స్ రావాలి. సో, నేను ఫస్ట్ ఎళ్లి తీసుకెళ్ళాననమాట. సో, ఇలా ఉంటది కాంపిటీషన్స్ అంటే అని. సో, మొత్తం మీరు నేర్చుకున్న తర్వాత వాళ్ళు కూడా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసి వాళ్ళు విన్ అయ్యారు కూడా.
ఓకే,
మన మన స్టూడెంట్స్ కూడా విన్ అయ్యారు.
ఓ సో జస్ట్ మేకప్ లుక్ నేర్పించేసి టాటా బాయ్ బాయ్ ఓ సర్టిఫికేట్ ఇవ్వడం కాదు, కాంపిటీషన్స్కి తీసుకువెళ్ళి వాళ్ళకి సంబంధించి వాళ్ళ మోటివేషన్ని డే బై డే పెంచుతూ ఉన్నారు నవ్య గారు.
ఆహ్ హ్మ్.
అండ్ తిను ఆల్రెడీ వన్ మంత్ నుంచి కంప్లీట్గా మేకప్ కోర్సెస్ కూడా నేర్చుకుంటుంది. ఇంకొక ఆవిడ ఉంది, తనతో కూడా మాట్లాడదాం. సో నువ్వు ఎప్పుడు జాయిన్ అయ్యావు?
One month.
One month. So ఏమేమి నేర్చుకున్నావు ఇప్పటి వరకు?
Makeup, hair style, sari pleating ఒక్కటి ఉంది. మేకప్, హెయిర్ స్టైల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది.
Okay, so three three members students ఇక్కడికి ఈరోజు హెల్ప్ చేయడానికి వచ్చారు నార్మల్గా. బట్ వీళ్ళకి సంబంధించి ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా నవ్య మేకోవర్స్ అని ఉంటుంది. కంప్లీట్గా each and every look, only బ్రైడలే కాదు, వీళ్ళకి సంబంధించి మీకు ఎవరన్నా అమ్మవారికి సంబంధించి మీరు వీడియో చేస్తున్నారు, ప్రమోషన్ వీడియో are ఏదైనా, లేదు మాకు రిసెప్షన్ లుక్ కావాలి, హల్దీ లుక్ కావాలి, లేదా ఎంగేజ్మెంట్కి సంబంధించి కావాలి, లేదంటే బ్రైడ్ టు బి ఉన్నారు అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి ఇంటికి సంబంధించి, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అది కూడా లిమిటెడ్ బడ్జెట్. అంటే ఏదో చాలా ఎక్కువ మనీ తీసుకోవడము అండ్ క్వాలిటీ ప్రోడక్ట్స్. జస్ట్ ఏంటంటే ప్రోడక్ట్స్ని డిస్క్లోజ్ చేయొద్దు అన్న ఏకైక రీజన్తో నేను ప్రోడక్ట్స్ డిస్క్లోజ్ చేయలేదు. But each and every product the versatile products అనమాట. అన్నీ కూడా బ్రాండెడ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నారు. సో అందులో మీకు ఎలాంటి డోకా లేదు. సో ఒక లుక్ అయితే మీ ముందు చూపించాను, ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. దానికి సంబంధించిన కింద డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాము. నవ్య మేకర్స్కి ఒకసారి వెళ్ళి మీరు ఏమనుకుంటున్నారు అండ్ ఈ వీడియోకి సంబంధించి బిఫోర్ అండ్ ఆఫ్టర్ లుక్ ఎలా ఉంది ఏంటని కూడా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching Manam T V.